Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దాత్రి కేదార్ ఇద్దరూ కూడా కార్లో దూరంగా వెళ్ళిపోతూ ఉంటే కౌశికి వాళ్ళకి ఎదురు పడుతుంది. కేదార్ దాత్రి ఇద్దరు కూడా కార్ దిగి కౌశికి దగ్గరికి వస్తారు. అక్క నువ్వేంటి ఇక్కడ అని చెప్పి కేదార్ కౌశికిని అడుగుతూ ఉంటే, మీ ఇద్దరికి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పి మిమ్మల్ని ఆ ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చానని కౌశికి అంటూ ఉంటుంది. నువ్వు ఏమంటున్నావక్క అని చెప్పి కేదార్ అంటూ ఉంటాడు. అవును కేదార్, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు ఉండాల్సింది ఆ ఇంట్లో, ఎందుకంటే నువ్వు నా తమ్ముడివి కాబట్టి అని చెప్పి కౌశికి దాత్రి కేదార్లను ఇంటికి తీసుకొని వస్తుంది. ఇంట్లో అందరూ కూడా దాత్రి వాళ్ళు వెళ్ళిపోయినందుకు సంబరాలు చేసుకుంటూ ఉంటారు. సడన్గా దాత్రి కేదార్ ఇద్దరు ఇంట్లోకి వస్తూ ఉండడంతో వాళ్ళని చూసి నిషిక, వైజయంతి వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. వైజయంతి మాట్లాడుతూ, ఇద్దరిని మెడ పట్టుకొని బయట గెంటేసినా కూడా సిగ్గు లేకుండా మళ్ళీ ఇంట్లోకి ఎలా వస్తున్నారని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు కౌశికి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు పిన్ని, ఇక్కడే మనతో పాటు ఉంటారు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు కౌశికి మాటలు విని తనకు ఎదురు చెప్పలేక అలా చూస్తూ ఉండిపోతారు.